అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్నటువంటి 2016 రూపాయలు, 4016 రూపాయల పైన మంత్రి సీతక్క అయితే ఒక కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. తెలంగాణలో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మరి పెన్షన్ డబ్బులు అయితే అందించబోతున్నారు, ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందించే అవకాశాలు అయితే ఉంది. ఇక వివిధ పథకాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. నోటిఫికేషన్ చూసి క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందాం.
తెలంగాణ రాష్ట్రంలో ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఏదైతే 2016 రూపాయలు కాస్త 4016 రూపాయలు అయితే చేసి ఇస్తామని చెప్పడం, అదేవిధంగా 6000 రూపాయలు అనేది అందిస్తామని చెప్పడం జరిగింది. కొత్త వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ చేస్తుంది, ఇక పెన్షన్ల పెంపు ఏ తేదీ నుండి ఉండబోతుంది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం 4 పథకాలను అయితే మనకి ఈ సంవత్సరంలో ప్రారంభించింది. ఆ కోవకు చెందిందే కొన్ని పథకాలు అయితే ముఖ్యంగా ముందు కొనసాగిస్తున్నారు, కొన్ని పథకాలు అయితే ఆఫ్ చేయడం అయితే జరిగింది. సో వాటికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి, చాలామంది అయితే ఎదురు చూస్తున్నాం కదా. సో వీడియో నుండి ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి అందరం గాను ఊహించినట్లుగానే ఒక గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. పెన్షన్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం ఇక 42 లక్షల మందికి ప్రతి నెల కూడా పెన్షన్లు అనేది అందిస్తూ ఉంది. అయితే ఇప్పటికే తెలంగాణలో జనవరి 26 తారీఖున పథకాలను అయితే ప్రారంభించిన విషయం తెలిసిందే. తర్వాత మనకు ఫిబ్రవరి మంత్ అయితే గడిచింది, ఇప్పుడు మార్చ్ మంత్ అయితే రావడం జరిగింది. కొన్ని పథకాలకు సంబంధించి డబ్బులు అనేది రావడం జరిగింది. అందులో వచ్చేసి కొన్ని పథకాలు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు సో ప్రభుత్వం అనేది రైతు భరోసా 6000 రూపాయలు, రైతు బీమా సంబంధించి ఇలా ప్రభుత్వం కొన్ని పథకాలకు నిధులు అయితే జమ చేసి మళ్ళీ కూడా ఆ పథకాలన్నీ కూడా ఆఫ్ చేసిందనమాట. సో లేట్ అవుతుంది, మరి ఎప్పుడు జమ అవుతుంది ఏంది? ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా చూస్తున్నారట. సో చాలామంది ఇందులో ఒంటరి మహిళలు ఉన్నారు, బీడీ కార్మికులు, టేకేదారులు, సో వీళ్ళంతా కూడా ఉన్నారట. సో వారికి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ఈ పెన్షన్లు కూడా కొంతమందికి వస్తున్నాయట, కొంతమందికి రావడం లేదంటున్నారు. అసలు కారణం ఏంటి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ బడ్జెట్లో దాదాపు పెన్షన్లకు సంబంధించిన నిధులు కేటాయించినప్పుడు జరిగినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి అంటే లక్ష ఏదైతే పెన్షన్లకు సంబంధించి కట్ చేశారట, మిగతా వారికి అయితే ప్రభుత్వం ఇవ్వాలని చూస్తున్నారు. దాదాపు ఒక 60 నుంచి 70 వేల మందికి చేర్చారట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా మనకు 1వ తారీఖున పెన్షన్లు అనేది ఇవ్వాలని చాలామంది ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఏమో ప్రభుత్వం అనేది ఎట్టి పరిస్థితుల్లో నిధులు లేకపోవడం వల్ల మనకు మార్చి నెలకు సంబంధించి పెన్షన్లు ఎప్పుడు అందిస్తారంటే ఇది విడ్డూరం ఏం కాదు. ఎందుకంటే మార్చి నెల కావచ్చు, ఏ నెల అయినా చివరి వారంలో అందిస్తున్నారు కాబట్టి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రతి నెల 1000 కోట్లు ఖర్చు అవుతుంటే అదనంగా ఇప్పటికి ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించి నిధులు అనేది ఈ బడ్జెట్లో 14,800 కోట్లు కేటాయిస్తే గత బడ్జెట్లో వచ్చేసి 14,600, అంటే పెద్దగా డిఫరెన్స్ ఏం కనబడతలేదు. అయినప్పటికీ మరి పెన్షన్లు అనేది ఎప్పుడు పెంచే అవకాశాలు ఉందని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇప్పుడు దసరా అదేవిధంగా మనకు సంక్రాంతి కానుకగా పెంచే అవకాశాలు ఉన్నట్లయితే తెలుస్తుంది అనమాట. ముందుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి గత నెలలో అంటే 20 తారీఖు రిలీజ్ చేశారు. మరి ఈరోజు చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. రేపు లేదంటే ఎల్లుండి ఈ 2-3 రోజుల్లో పెన్షన్లు అనేది మనకు జమ చేయడం జరుగుతుందండి. ఎంత ఇస్తారు ఏందన్న దానికి 2016 రూపాయలు, 4016 రూపాయలు ఈ నెలకు సంబంధించి చూసుకున్నట్లయితే బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయి. కొంతమందికి పోస్ట్ ఆఫీస్లో అయితే జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. అయితే కొంతమంది పెన్షన్లు అనేది కట్ చేస్తున్నారు. అది కూడా ఫేక్ సర్టిఫికెట్లు పెట్టిన వారికి, ఆధార్ కార్డు సంబంధించి ఓన్లీ రేషన్ కార్డు లేకపోయినా ఉన్న వారికి తొలగిస్తున్నారు, డబుల్ పెన్షన్ పొందుతున్న వారికి తొలగిస్తున్నారు అనమాట. ఇక కొంతమంది ఏమో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పంచాయతీ కార్యదర్శి ఆ వేలిముద్రను పడని వారికి వారే స్వయంగా వెళ్ళి డబ్బులు అయితే ఇవ్వాలి. 16 రూపాయలు 10 రూపాయలు అలా చిల్లర ఇవ్వడం లేదట, మొత్తం కొట్టేస్తున్నారట. ఇంకా మిగతా వారికి ప్రభుత్వం అనేది అసలు వేలిముద్ర రాని వారి పైసలు కూడా నొక్కేస్తున్నారని చెప్పేసి ఫిర్యాదులు రావడంతో నల్గొండ జిల్లాకు సంబంధించి ఒక పంచాయతీ కార్యదర్శి పైన అధికారులు చర్యలు వేగవంతం అయితే చేయడం జరిగిందనమాట. సో ఎండలు అయితే విపరీతంగా కొడుతున్నాయి కాబట్టి పెన్షన్లు ఒకవేళ వస్తున్నాయా లేవా అని తెలుసుకోవాలంటే ఈరోజు రేపు సాయంత్రం కల్లా ప్రతి నెల కూడా పెన్షన్ డబ్బులకు సంబంధించి కావచ్చు, అందరికీ ఒకేసారి ఇవ్వడం లేదు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల ఈరోజు కొంతమంది, రేపు కొంతమంది, ఎల్లుండి కొంతమంది, కొన్ని జిల్లాలకు మందికి అయితే అందిస్తున్నారు కాబట్టి ఒకసారి తెలుసుకోండి. ఆ పెన్షన్ డబ్బులు అనేది రిలీజ్ అయితే అవుతాయి అన్నమాట రేపు. అయితే తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం సన్న బియ్యం 6 కేజీల సన్న బియ్యం ఉగాది కానుకగా మండలాన్ని అంటే ఒక జిల్లాకు సంబంధించి సీఎం స్వయంగా కార్యక్రమంలో పాల్గొని 6 కేజీల సన్న బియ్యం అయితే అందించనున్నారు. ఇప్పటికే రైతుల దగ్గర నుంచి సన్న వడ్లు రాష్ట్ర వ్యాప్తంగా పండించండి. మీరు ఈ సన్న వడ్ల ద్వారా ఇప్పటికే రాష్ట్రంలో గణనీయంగా కూడా ఉత్పత్తి పెరిగిందట. ఇవే మిల్లుల ద్వారా ఆడించి మనకు సన్న బియ్యం అయితే అందిస్తున్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా రైతు భరోసా డబ్బులు రాని వారు కూడా ఈ నెలాఖరు వరకు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు అయితే వేగవంతం చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. బడ్జెట్లో 18,000 కోట్లు కేటాయించడంతో ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా ఈ పథకానికి సంబంధించి నిధుల విషయంలో కేంద్రం నుంచి రావాల్సి అయితే ఉంది. కాస్త లేట్ అవుతుందని చెప్పేసి, ఆలస్యం అవుతుందని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. ఇక ఇదండి ప్రస్తుతం కొన్ని.